Hello, hi, welcome and welcome back to na_chinni_life. నా పేరు రీను. నేను వీక్లీ 2 లాంగ్ వీడియోస్, వీక్ మధ్యలో కొన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ అయితే మైసూర్ బోండా చేద్దామని చెప్పి prepare చేస్తూ ఉన్నాను. ఇది సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా పిండి తీసుకొని మైసూర్ బోండాలు prepare చేస్తారు. పెరుగుని చక్కగా బీట్ చేసిన తర్వాత అందులో సోడా ఉప్పు, తర్వాత కొద్ది కొద్దిగా మైదా పిండి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక నేను ఏం మిస్టేక్ చేశానంటే పెరుగు వేసిన తర్వాత ఉప్పు, సోడా ఉప్పు వేయాల్సింది నేను పిండి వేసి కలిపేశాను. ఇంకా నాకు మధ్యలో గుర్తొచ్చి ఇప్పుడు యాడ్ చేశాను అనమాట ఆ రెండు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అది కూడా కలుపుకున్న తర్వాత ఇంకా వన్ అవర్ ఫర్మెంటేషన్కి పెట్టుకోవచ్చు. మనకి బ్యాటర్ బాగా టైట్గా అనిపిస్తే కొద్దిగా మనం వేడి నీళ్ళు వేసుకొని చక్కగా కన్సిస్టెన్సీ బాగా వచ్చే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్యారలల్గా అలాగే నేను పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను చట్నీ కోసం అని చెప్పి, అది కూడా నేను బ్లెండర్లో వేసేసుకొని బ్లెండ్ చేసుకుంటాను. నేను యూజ్ చేస్తున్న బ్లెండర్ వచ్చేసి న్యూట్రీ ప్రో బ్లెండర్ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు ఎన్ని ఇయర్స్ నుంచి మీరు వాడుతున్నారు అని చెప్పి. నేనైతే కొన్ని ఒక 8 మంత్స్ 9 మంత్స్ అలా అవుతుంది అనుకుంటాను. నాకైతే ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం రాలేదండి, బాగా యూజ్ చేస్తూ ఉన్నాను. మెయిన్గా ఏంటంటే మసాలాలు గ్రైండ్ చేసుకోవడానికి, అలాగే ఇలా చట్నీ గ్రైండ్ చేసుకోవడానికి నాకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. చక్కగా ఫైన్ పేస్ట్ లాగా చక్కగా అయిపోయింది చట్నీ. నేను ఎప్పుడు తాలింపు వేయను కదా, బట్ ఈసారి అయితే తాలింపు వేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. చట్నీ కన్సిస్టెన్సీ చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఉంటేనే మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఈ జార్కి చుట్టూతా చట్నీ అంటుంటుంది కదా, దానిలో కొద్దిగా నీళ్ళేసి ఒక్కసారి మనం తిప్పితే బ్లెండ్ చేస్తే చక్కగా సైడ్స్కున్న చట్నీ అదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఎవరికైనా తెలియకుండా ఉంటారేమోనని చెప్తున్నాను. మళ్ళీ కామెంట్స్లో మీరు రాస్తారు ఇదంతా మాకు తెలుసు మళ్ళీ నువ్వు చెప్పాలా అని అంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ పాయింట్ చెప్పాను నేను. అలాగే పాలు కూడా వేడైపోయాయి. ఇప్పుడు చక్కగా కొంతసేపు మూత ఇలా పెట్టి తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తాలింపు వేసేటప్పుడు నూనె కొద్దిగా ఎక్కువ పడిపోయిందండి ఈసారి, ఇంకా అందుకని చెప్పి తాలింపు మొత్తం కూడా చట్నీలో వేయలేదు, కొద్దిగా వేసి ఆపేసాను, మరీ ఎక్కువ అయిపోయిద్దేమో నూనె అని చెప్పి. ఇంకా అలాగే ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకొని 1 అవర్ ఫర్మెంటేషన్కి పెట్టాలి కదా మైసూర్ బోండా పిండి, అందుకని చెప్పి ఈ లోపు నేను వెళ్ళి చక్కగా స్నానం అయితే చేసేసుకుని వచ్చాను. ఇప్పుడు కొంచెం ఫర్మెంట్ అయ్యి ఉంటుంది, చూడాలి ఎలా వస్తాయో. నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం నేను కుక్ చేస్తున్నాను ఇది మైసూర్ బోండా.
నేను కూడా యూట్యూబ్ వీడియోలోనే చూసి నేర్చుకున్నాను. అంటే I mean మార్నింగే చూసాను ఎలా చేయాలి అని చెప్పి, చూడాలి ఎలా వస్తుందో. నూనె అయితే వేసుకున్నాను. కాస్ట్ ఐరన్ ప్యాన్లోనే చేస్తూ ఉన్నాను. ఈ ప్యాన్ కొన్నప్పటి నుంచి నాకు ఇదే బాగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే కొద్దిగా నూనె వేడైందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడైతే ఇంకా బోండాలు వేస్తున్నాను. అండ్ నాకు ఒక చిన్న డౌట్, కొన్ని ప్లేసెస్లో మైసూర్ బోండా అంటారు, కొన్ని ప్లేసెస్లో అయితే మైసూర్ బజ్జీ అంటారు. మరి ఏది కరెక్టో నాకైతే తెలియదండి. గుంటూరు సైడ్ అయితే నాకు తెలిసి మైసూర్ బోండా అంటారు, అదే నాకు గుర్తుంది. సో అందుకే నేను కూడా మైసూర్ బోండా అనే చెప్తూ ఉన్నాను. ఇక్కడ షేప్స్ అయితే నాకు పర్ఫెక్ట్గా రాలేదు, నాకు తెలిసి కొంచెం పిండి జారుగా అయినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా కొద్దిగా గట్టిగా ఉంటే మంచి షేప్ వచ్చేదేమో. బట్ షేప్ పక్కన పెడితే టేస్ట్ వైజ్ అయితే నాకు బాగా నచ్చింది. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. నా హస్బెండ్కి బాగా నచ్చింది. వండినందుకు తనకి నచ్చితే నాకు I mean satisfy అవుతాను, అట్లీస్ట్ తనకి నచ్చింది కదా అని చెప్పి. తనకు చాలా బాగా నచ్చిందంట. వీక్లో ఒకసారైనా చేస్తూ ఉండు అన్నట్టు అన్నారు. హ్యాపీగా అనిపించింది. అలాగే ఇంకా మా బాబుకైతే అస్సలు నచ్చలేదు, ఏంటోలా ఉంది మమ్మీ నాకు వద్దు అని చెప్పాడనమాట. పాపం తనకైతే నేను ఇంకా కార్న్ఫ్లేక్స్ పెట్టించేసాను. ఇంకా స్నానం చేసేసిన తర్వాత జుట్టు కూడా మ్యాక్సిమం ఆరిపోయింది.
మా బాబు స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది ఈరోజు, సో అక్కడికి వెళ్తున్నాను అనమాట. రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. బియ్యం కూడా కడిగి పెట్టేశాను, రాగానే ఇంకా ఇమీడియట్గా పెట్టేసేయచ్చు కదా అని చెప్పి. కర్రీస్ అయితే ఈరోజు మా అత్తగారు పంపిస్తానని చెప్పారు, నేనైతే ఏం చేయట్లేదండి.
ఇంకా మా బాబు వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఇంకొంచెం వెయిటింగ్ ఉందన్నమాట. ఆల్రెడీ కొంతమంది పేరెంట్స్ డిస్కస్ చేస్తూ ఉన్నారు క్లాస్ టీచర్తో. సో మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా మా టర్న్ వచ్చినప్పుడు మేము కూడా వెళ్ళాము. సో బాబుకి నేను మెయిన్గా అడిగింది ఏంటంటే తను ఫుడ్ ఎక్కువ తినడనమాట. సో బాక్స్లో పెట్టింది ఎలా తింటున్నాడో అవి అడిగాను. తర్వాత టీచర్స్ ఇంకా అకాడమిక్స్ గురించి చెప్పారనమాట. బాగా చదువుతాడు మీ బాబు, బాగా డిసిప్లిన్ అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చదవడం అంటే చిన్నపిల్లలకి ఏముంటుంది, జస్ట్ ఏబీసీడీలు అవన్నీ కూడా పంక్చువల్గా ఉంటాడు అని చెప్పారు. సో మెయిన్గా కావాల్సింది డిసిప్లిన్ అండ్ పంక్చువల్, దాని తర్వాతే స్టడీస్. అండ్ తర్వాత ఇంకా పేరెంట్ టీచర్ మీటింగ్ అయిపోగానే పక్కనే సూపర్ మార్కెట్ ఉంటే వెళ్ళాము. మా బాబుకి సూపర్ మార్కెట్ కంపల్సరీగా రోజుకి ఒక్కసారైనా తీసుకెళ్ళాలి. తను కిండర్ జాయ్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఏదో ఒకటి తింటాడనమాట. అది హెల్త్కి మంచిది కాదు, బట్ మేము కూడా అంటే ఒకేసారి అవాయిడ్ చేయట్లేదు, కొంచెం తగ్గిస్తున్నాం. బట్ నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది తను చాలా రిక్వెస్టింగ్గా అడుగుతాడు, కావాలి మమ్మ అని చెప్పి. సో అందుకని చెప్పి నేనే ఇప్పించేస్తూ ఉంటాను. But I should not do that.
అండ్ తర్వాత అక్కడ సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇక్కడ బండి మీద చక్కగా మాకు మంచి జాంకాయలు కనిపించాయి అనమాట. ఇవన్నీ తోట వంట. సో నేనైతే 1 కిలో జాంకాయలు అయితే తీసుకున్నాను. అండ్ మా బాబుకు వాటర్ మెలాన్ అంటే చాలా ఇష్టం, సో వాటర్ మెలాన్ కూడా తీసుకున్నాను. ఎక్కువ నాకు ఏంటంటే ఫ్రెష్గా ఇలా బండిల మీద అనిపిస్తాయి సూపర్ మార్కెట్స్లో వెజిటబుల్స్ కన్నా కూడా, ఇంకా ఫ్రూట్స్ కన్నా కూడా. ఇంకా ఇవి కూడా తీసేసుకొని ఇంకా ముగ్గురం కొబ్బరి నీళ్ళు అయితే తాగాము. బాగా చలువ కదా. నేను ఎక్కువ స్పైస్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటానన్నమాట. ఆ పచ్చళ్ళు కూడా ఇష్టం నాకు బాగా, అందుకని చెప్పి పెరుగు మజ్జిగ అయితే నేను తాగను, దానికి రీప్లేస్మెంట్గా ఈ కొబ్బరి నీళ్ళు అయితే తాగుతూ ఉంటానన్నమాట. ఇంకా చెప్పాను కదా మధ్యాహ్నం లంచ్ నేను ఏం ప్రిపేర్ చేయలేదని చెప్పి మా అత్తగారే పప్పుచారు చేశారు. అండ్ ఇక్కడ కాలీఫ్లవర్ కర్రీ చేశారు. ఎంత టేస్టీ ఉంటుందో తెలుసా మా అత్తగారు చేసిన కాలీఫ్లవర్ కర్రీ. అండ్ అలాగే దొండకాయ పచ్చడి కూడా చేశారనమాట. మంచి ఫీస్ట్ లంచ్ అనిపించింది నాకైతే. అంటే ఈ మధ్య నాకు ఎలా అనిపిస్తుంది అంటే బిర్యానీలు, చికెన్, మటన్ వీటికన్నా కూడా వైట్ రైస్, పప్పు, ఫ్రై, అప్పడాలు ఇలా ఉంటే నాకు మంచి లంచ్ అనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది అనమాట ఈ లంచ్. నేనైతే మోస్ట్లీ ఒక కర్రీయే చేస్తానండి. అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే మోస్ట్లీ ఒకటి, ఎప్పుడైనా పప్పు చారు చేసినప్పుడు టైం ఉంటే ఫ్రై చేస్తాను. ఇలా ఒక 3-4 కర్రీస్ అండ్ అందులోనూ అప్పడాలు, వడియాలు ఉంటే నాకు బాగా అనిపిస్తుంది. నాకు హాస్టల్ డేస్ గుర్తొస్తాయి అన్నమాట. హాస్టల్లో అయితే ఒక 3-4 వెరైటీస్ ఉంటాయి కదా. సో అప్పుడు వాల్యూ తెలియలేదు, అప్పుడైతే సరిగ్గా తినేవాళ్ళం కాదు, ఏదో ఒక వంకలు చెప్తూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడైతే నాకు మంచి లంచ్ అయితే ఇలా వెజ్ కర్రీస్, వైట్ రైస్ ఇలా దీంతో తింటే చాలా బాగా అనిపిస్తుంది. అందులోనూ ఫస్ట్ ముద్ద పచ్చడితో తింటే నాకు చాలా ఇష్టం. పచ్చడి ఉంటే నాకు వేరేవి ఏవి కూడా గుర్తురావు, అంత ఇష్టంగా తింటానన్నమాట. మా అత్తయ్య చేసిన దొండకాయ పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇంకా ఫుల్ పడుకున్నామండి. చాలా టైర్డ్ అయిపోతున్నాను ఈ మధ్య. ఆఫీస్ నుంచి లేట్ అవుతుంది కదా, నిద్ర సరిపోవట్లేదు. అంటే ఒక్కొక్కసారి త్వరగా పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు అనమాట, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అండ్ తర్వాత ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇక్కడ మేము సోంపాపిడి తింటూ ఉన్నాము. మీ అందరికీ తెలిసే మళ్ళీ చెప్తున్నాను, లంచ్ చేసిన తర్వాత మాకు స్వీట్ తినే అలవాటు ఉంది. అందుకని చెప్పి ఇలా చిన్న చిన్న స్వీట్స్ ఏవో ఒకటి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. స్వీట్ తింటూ మూవీ చూస్తున్నాం. మేరీ క్రిస్మస్ అయితే చూస్తున్నాము. బోరింగ్ మూవీ అనిపించింది నాకు, అంత బాగా నచ్చలేదు. తర్వాత షూట్ చేసుకున్నాను, షూట్ తీసుకున్నాను వరలక్ష్మి వ్రతం గెట్ రెడీ విత్ మీ అనేది. అండ్ తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట, సండే ఈవినింగ్ మేము డిన్నర్కి బయటకు వెళ్తూ ఉన్నాము. నిన్న మధ్యాహ్నం కూడా ఏం కుక్ చేయలేదు, ఈరోజు కూడా నేను మధ్యాహ్నం కూడా ఏం కుక్ చేయలేదు, అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే తినేసాము. నైట్ ఇంకా మా బాబు బయటికి వెళ్దాం అంటున్నాడు అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళామంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు నాకు బయటికి వెళ్ళి డిన్నర్ చేయటం. బట్ బాబుకి ఎక్కడికో ఒక చోటకి తీసుకెళ్ళాలి కదా అని చెప్పి డిన్నర్కి అయితే వెళ్ళాము.
పాలమూరు గ్రిల్ రెస్టారెంట్కి వెళ్ళాము. చికెన్ వింగ్స్ ఆర్డర్ చేసాము. హలీం నా హస్బెండ్ కోసం ఆర్డర్ చేసాము. అండ్ తర్వాత రోటీ కర్రీ అయితే ఆర్డర్ చేసాం. ఏది కూడా నాకు అంత నచ్చలేదండి. ఎందుకు అసలు ఏది టేస్ట్ నాన్ ఓకే, కానీ చికెన్ వింగ్స్ అయితే అస్సలు నాకు నచ్చలేదు. మరి వాళ్ళ స్టైల్ ఎంతో మరి నాకు నచ్చలేదు. సో ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసాము. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.